హలో గాయ్స్, నమస్తే. నేను మీ Puli Srikanth. Welcome back to our YouTube channel Puli Srikanth Vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో మీకు తమ్నైల్ చూడంగానే, ఎంట్రీ వీడియోలు చూడంగానే అర్థమైపోయి ఉంటది. దుర్గామాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనం దుర్గామాతను ప్రతిష్ఠిస్తాం కదా. సో దుర్గామాత విగ్రహాలు, at the same time Ganesh Navaratri ఉత్సవాల్లో భాగంగా గణేష్ విగ్రహాలు కూడా ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. హైదరాబాద్ లో ఉన్న బిగ్గెస్ట్ మార్కెట్లలో ఇది ఒక బిగ్గెస్ట్ మార్కెట్. ఇది మనం ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ సైడ్ వస్తుంటే కొంచెం నాగోల్ మెట్రో స్టేషన్ రాకముందే ఇది ఉంటది అనమాట. ఆలస్యం లేకుండా ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఏ ఏ రేట్లలో ఉన్నాయి, ఎంత సైజు నుంచి ఉన్నాయి, ఎంతవరకు మనకు ఏ రేంజ్ లో దొరుకుతాయి అనేది క్లియర్ గా మనం ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. యూట్యూబ్ ఛానల్ అని తెలియంగానే మనోళ్ళు అంటే హండ్రెడ్ పర్సెంట్ గా పక్కా రేట్ అయితే చెప్తలేరు, బట్ అప్రాక్సిమేట్ గా అంచనా అయితే నేను మీకు ముందు ముందు పోతూ ఉంటే విగ్రహాలను చూపిస్తున్నప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తా. సో చాలా బాగుండబోతుంది వీడియో, మర్చిపోకుండా లైక్ చేయండి. అండ్ మీరు కనుక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Let's get into the video. Durgamata vigrahalu
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదే నాగోల్ దగ్గరలో ఉన్నటువంటి మన అమ్మవారి ఐడల్స్ అమ్మేటటువంటి మార్కెట్ అనమాట. సో హైదరాబాద్లో ఇది one of the biggest market అని చెప్పొచ్చు. గణపతి సీజన్లో కానీ మనకు అమ్మవారి నవరాత్రుల సీజన్లో కానీ ఇక్కడ చాలా అంటే చాలా మంచి ఐడల్స్ దొరుకుతాయి. సో మీరు చూడొచ్చు ఎంత బాగున్నాయి అసలు విగ్రహాలంటే, చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా న్యాచురల్గా అమ్మవారి లుక్స్ కానీ అమ్మవారి ఆ ఫేస్లలో కళ అసలు ఎంత బాగుంది అసలు చూడండి. అండ్ వాళ్ళు అలంకరించినటువంటి జ్యువెలరీ, ఆ అలంకరణ కూడా ఎంత అంటే సూపర్ అంటే సూపర్ బాగుంది. చూడండి, ఈ అమ్మవారిని తీసుకెళ్తున్నారు వీళ్ళు ఆల్రెడీ. సో ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ తీసుకెళ్తున్నారు అంటే అసలు సూపర్. అసలు అసలు అక్కడికి వెళ్తే వీడియోలు తీయడమే కాదు, అసలు అక్కడ నుంచి రిటర్న్ కూడా అక్కడ రాబు రాబుద్ది కాలేదు. సో అంత బాగున్నాయి విగ్రహాలు, చాలా అంటే చాలా పెద్ద మార్కెట్ అనమాట. సో మనం ఆలస్యం లేకుండా ఎన్ని రకాలుగా ఎన్ని అవతారాలలో అమ్మవారు ఉన్నారో మనం ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం రండి. సో ఇక్కడ మనకు కనుచూపు మేరలో కనిపించేదంతా కూడా ఆ రోడ్డు కంప్లీట్గా హెచ్ఎండిఏ లేఅవుట్ అది. ఆ రోడ్డు కంప్లీట్గా కూడా అక్కడ మొత్తం మనకు అమ్మవారి విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు అసలు.
ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ షేడ్లో అమ్మవారు అసలు ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్. అసలు ఎంత బాగా వాళ్ళు డిజైన్ చేసినారని అంటే వాళ్ళకి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా. మరి ఇంత మంచిగా ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాల ప్రైజ్ ఎంతనే కదా మీ డౌటు. సో ప్రైజ్ అయితే జనరల్గా అసలు మనం అడిగితేనైతే వాళ్ళు ఒరిజినల్ రేట్ అయితే చెప్పట్లేదు అనమాట. చూడండి, ఇగో ఇక్కడ ఈ అమ్మవారిని ఒరిజినల్ క్లాత్ అంటే ఒరిజినల్ శారీస్ తోటి, ఒరిజినల్ ఫ్లవర్స్ తోటి చాలా బాగా ఎంత అందంగా తయారు చేసినారు. నిజంగా నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. మా చిన్నోడైతే అమ్మవారి విగ్రహాలను చూసి అసలు అసలు అమ్మవార్లను వదిలిపెట్టట్లేదు అసలు. మనమైతే ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. సో ప్రైస్ వచ్చేసి ఏంటంటే నేను ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పినట్టు వాళ్ళు యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి ఒరిజినల్ రేట్ అయితే చెప్పలేదు. బట్ అక్కడ కస్టమర్స్ దానికంటే ముందు చూడండి ఇక్కడ ఎంత బాగా డిజైన్ చేస్తున్నారు వాళ్ళు, మెహందీ చేస్తున్నారు అమ్మవారికి. సో కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట, వాళ్ళు కలరింగ్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ మొత్తం ఇక్కడనే. సో అందుకే కొంచెం మనకు తక్కువలో కూడా, బడ్జెట్ తక్కువలో కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. సో ఆలస్యం లేకుండా ప్రైస్ మాట్లాడదాం ఒకసారి. ప్రైస్ ఏంటనంటే చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో చిన్న విగ్రహాలు వచ్చేసి అప్రాక్సిమేట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ అట్లా అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. బట్ ఆన్ అండ్ యావరేజ్గా ఉన్నటువంటి విగ్రహాల ప్రైస్ వచ్చేసి fifteen thousand, sixteen thousand, seventeen thousand, fifteen thousand below కూడా ఉన్నాయన్నమాట. సో డిపెండ్స్ ఆన్ అలంకరణ, depends on height, depends on మిగతా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నిట్లని బేస్ చేసుకొని ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రకంగా ఉందన్నమాట. సో బేసిక్గా రేంజ్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ అండ్ ఎబోవ్ వరకు కూడా ఉన్నాయన్నమాట. యాభై వేల పైన కూడా ఉన్నాయి. సో ప్రైజెస్ వచ్చేసి ఇట్లా ఉన్నాయి. బట్ మనం బార్గెయిన్ చేయొచ్చు, ఎక్కడైనా బార్గెయిన్ చేయొచ్చు, మన అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇక్కడైతే ఆన్ అండ్ యావరేజ్గానైతే ఫిఫ్టీన్ థౌజండ్ లోపు లేదా ఫిఫ్టీన్ థౌజండ్కి ఒక థౌజండ్ టూ థౌజండ్ అటు ఇటుగా అద్భుతమైనటువంటి అందమైనటువంటి విగ్రహాలు చూడండి. అమ్మవారిని ఎంత బాగుంది అసలు చూడండి, ఎంత ఫేస్లో లుక్స్ కానీ, కళ కానీ, ఆ ఆర్నమెంట్స్ కానీ ఎంత బాగా అంటే ఎంత బాగా చేశారు నిజంగా. కొన్ని కొన్ని విగ్రహాలు చూస్తేనైతే నిజంగా అమ్మవారిని చూసినట్టే, అమ్మవారు మన కళ్ళ ముంగట కనిపించినట్టే, నిజంగా అమ్మవారిని చూస్తున్నట్టే, అమ్మవారు మనల్ని చూస్తున్నట్టే, నిజంగా అమ్మవారు మనం లైవ్లో చూస్తే ఒకవేళ అమ్మవారి దర్శన భాగ్యం మనకు కలిగితే అమ్మవారు ఇట్లనే ఉంటుందేమో అన్నట్టుగా ఉన్నాయన్నమాట కొన్ని విగ్రహాలు అయితే.
చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు వీలైతే కనుక ఒకసారి వచ్చి ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే ట్వంటీ సెకండ్కే మనం పెడతాం, ఇప్పుడు రేపు రేపు ఎల్లుండే పెడతాం కాబట్టి. బట్ ఇంకా ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే కూడా వచ్చి ఇక్కడ తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. బట్ ఒకసారి ఆ కలెక్షన్స్ అంటే ఒకసారి మనం అమ్మవారి విగ్రహాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. ఎల్లో కలర్ శారీలో ఎంత బాగుంది అమ్మవారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడైతే చాలా ఉంటాయి. సో ఇక్కడ చూసారా, కళ్ళకి అది మాస్క్ కట్టేశారనమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎవరో ఆర్డర్ ఇచ్చుకున్నారనమాట, బుక్ చేసుకున్నారు ఈ విగ్రహాన్ని. సో ఇట్లా ఆల్రెడీ బుక్ చేసుకున్న విగ్రహాలకి కళ్ళకి మాస్క్ పెట్టేస్తారనమాట. సో ఇక్కడ చూడండి, బ్లూ షేడ్లో అమ్మవారి శారీ ఎంత బాగుంది. మా చిన్నోడైతే అసలు ఆగుడే లేదనమాట. సో ఎక్కడ అమ్మవారి విగ్రహం కనిపిస్తే అక్కడికి వెళ్ళి అమ్మవారి పాదాల చెంత రెస్ట్ తీసేసుకుంటుంది, ఆశీర్వాదం తీసేసుకుంటుంది అనమాట. సో పెద్ద పెద్ద షెడ్లు ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద షెడ్లల్లా కొన్ని వందల వేల రకాల అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో మీకైతే ప్రైస్ రేంజ్ అయితే నేను చెప్పేసిన. అమ్మవారి కలెక్షన్స్ అయితే అమ్మవారు ఎన్ని రకాల అమ్మవార్లు ఉన్నారు, ఎన్ని రకాల అమ్మవారి విగ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి అయితే కంటిన్యూగా వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. మనం కూడా విగ్రహాలన్నింటినీ చూపించే ప్రయత్నం చేద్దాం. Let's go. సరే చూడండి, ఇక్కడ సేమ్ విగ్రహము ఎంత బాగుంది అమ్మవారి విగ్రహము. సో ఇట్లాంటి విగ్రహాలు చాలా ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద విగ్రహాలు కూడా. సో ఇట్లాంటి దీని పక్కనే, ఈ అమ్మవారి విగ్రహం పక్కనే ఇంకొక విగ్రహం ఉంది, నేను చూపిస్తా చూడండి. ఎంత బాగున్నాయి అసలు, ఎంత బాగా డిజైన్ చేసినారంటే అసలు ఆ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇవి రెండు సేమ్ విగ్రహాలు అనమాట. ఆ పక్కన ఉన్నటువంటి విగ్రహం ఆల్రెడీ ఎవరో ఆర్డర్ ఇచ్చుకున్నారు, వాళ్ళు ఆల్రెడీ ఎవరో బుక్ చేసుకున్నారు అనమాట. సో చూడండి, చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు, అంటే ఒక్కటని కాదు, ఎన్ని సైజెస్లో ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ అవతారాలల్లో blue shade, red shade, orange shade, ఎన్ని కలర్ కాంబినేషన్లలో అందమైనటువంటి విగ్రహాలు, నిజంగా అమ్మవారు మనల్ని చూస్తున్నట్టు అనిపించేటటువంటి విగ్రహాలు వందల వేలాది విగ్రహాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. రండి ఇంకా మనం డిఫరెంట్ డిఫరెంట్ అన్ని విగ్రహాలు కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారు ఎంత బాగుంది. ఎల్లో షేడ్లో శారీ, ఎల్లో కలర్ శారీ కాంబినేషన్లో ఈ అమ్మవారిని ఆల్రెడీ తీసుకెళ్తున్నారు అనమాట. చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు. సో అన్ని కలెక్షన్స్ అయితే మనం చూస్తూ చూస్తూ ఇంకా ముందటికి వెళ్దాం రండి.
Re re na re na a re de na re na re na re na de re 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 na a a re na re a a a a a a re na de re de na a re re na de re re.
आई रे मिलन तो है, आई रे मिलन तो है, आई रे मिलन तो है, आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो है। पिया कटत नाही पिया गरे नि द सा पिया नि रे ग म प रे सा पिया कटत नाही पिया कटत नाही तुम बिन रतिया करी। आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो बैरन मोरी बैरन मोरी बैरन मोरी ननदसी बैरन मोरी ननदसी पड़ी पाछे रहत जान गुनी कहूँ कैसे हमसे नित देत गारी। आई रे मिलन तो आई रे मिलन तो आई रे मिलन तो है आई रे मिलन तो आई रे मिलन तो आई रे मिलन तो आई रे मिलन तो आई रे रे मिलन तो है। मनि ध प म ध प म ग रे ग ग रे सा नि रे सा सा रे मिलन तो है आ, आ रे मिलन तो है आ रे मिलन तो है आई रे आई रे आई रे रे।
సో ఇది గాయస్ ఇయాలటి మన వ్లాగ్ వచ్చేసి. సో దుర్గా నవరాత్రి సందర్భంగా అమ్మవారి విగ్రహాలు అమ్మేటటువంటి మండపాలను, అమ్మవారి విగ్రహాల అతిపెద్ద మార్కెట్ని, నాగోల్లో ఉన్నటువంటి అతిపెద్ద మార్కెట్ని మనమైతే ఈరోజు ఎక్స్ప్లోర్ అయితే చేసి చూపించడం అనమాట. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది మర్చిపోకుండా కమెంట్ చేయండి. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ మండపాలలో అండ్ ఈ వీడియోలో చూపించినటువంటి అమ్మవారి విగ్రహాలు మీకు ఎట్లా అనిపించినాయి మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ అట్లనే రేటు ప్రైజ్ రేంజ్ వచ్చేసి, ప్రైజ్ విషయంలో వచ్చేసి రీజనబుల్ అనిపించిందా కాలేదా, ఎట్లా అనిపించింది, ఓవరాల్గా ఈ ఎంటైర్ వీడియో పైన మీ ఫీడ్బ్యాక్ అయితే కామెంట్ రూపంలో మర్చిపోకుండా తెలియజేయండి. అండ్ మళ్ళీ ఇట్లాంటి లైఫ్ స్టైల్ వీడియో కానీ, డివోషనల్ వ్లాగ్స్ కానీ మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా శనార్థి ఉంటా, బాయ్ బాయ్.